ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమన సోదసితులు కింది నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షయే అందువా?
కాకూడదు, ఇది కుల పక్షమా? నీ తండ్రి భరద్వాజ అటు
నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అట్టి జుగుప్సాకరమైన నీ సంభవమెట్టిది.
మట్టి కులం
మట్టి కుండలో పుట్టింది కదా, నీది ఏ కులము?
కదా, నీది ఏ కులము?
ఎంత ఏలా అస్మత్ పితామహులు కురుకుల వృద్ధుడైన శాంతనవుడు శివ సముద్రుల భార్య గంగా గర్భమని జరిగించలేదా?
పితామహుడు కదా, ఈయనది ఏ కులము?
నీది ఏది కులము?
ఇంత ఇవేమయ్యా?
నాతో చెప్పిస్తేమయ్యా, మా వంశానికి మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశి పుత్రుడు కాడా?
మూల పురుషుడైన వశిష్ఠుడు దేవమహర్షి ఆదిగురు కాడా?
అతని పంచమ జాతి కన్య అయిన అరుంధతి ఎందు శక్తిని, ఆ శక్తి చండాలాంగుని ఎందు పరాశరుని, ఆ పరాశరు పల్లె పరిచయన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పిరపితామహి అంబాలికతో మా పినతండ్రిని, మా ఇంటి దాసీచే ధర్మ నిర్మాణ జనుడని మీతే కీర్తింపబడుతున్న ఈ విదురు దేవుని కనలేదా?
ఆ శక్తి చండాలంకిన
సందర్భ బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యతతో సంకరమైన మా కురువంశం ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అంటూ వ్యర్థవాదనలెందుకు?